గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో రిటర్నింగ్ అధికారుల పాత్ర కీలకమని జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల సంపత్రావు అన్నారు. శనివారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావు గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కొరకు రిటర్నింగ్ సహాయ రిటర్నింగ్ అధికారులకు శిక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ రిటర్నింగ్ అధికారులు ఎలాంటి నిర్లక్ష్యం జరగకుండా కార్యదీక్షతో విధులు నిర్వర్తించాలని, ప్రతి విషయంలో అత్యంత జాగ్రత్త పాటించాలని, ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారులు నిర్వర్తించాల్సిన విధులు, బాధ్యతలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించి రిటర్నింగ్ అధికారులు ఉన్న సందేహాలను నివృత్తి చేశారు.
యోధునియో
రీతులు అది.
లేదు. ఉన్న కాడికి మీరు శానిటేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. కమిషనర్ గారు వచ్చిన దగ్గర నుంచి ఆయన ప్రయత్నం చేస్తుంది, కానీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు, ప్రజలు కూడా దాంట్లో భాగస్వామ్యం కావాలి. ఆయన ఒక్కడే చేసేది లేదు. అరవై డివిజన్లలో తిరిగి ఆయనే పరిశుభ్రం చేయాలంటే వీలు కాదు. కాబట్టి దయచేసి వచ్చిన నిధులను సక్రమంగా సరైన పనికి, అవసరమైన పనికి వాడండి. తప్పకుండా మేయర్ గారు చెప్పినట్లుగా మీరు అడిగిన పనులన్నింటినీ పూర్తి చేసే బాధ్యత నాది. కాబట్టి దయచేసి అది డ్రైనే కావచ్చు, రోడ్డే కావచ్చు, ఇంకొకటి మేజర్ వర్క్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వ పరంగా నాకు తెలిసి మొన్ననే అమృత్ కింద రెండు వందల ఇరవై కోట్లు మంచినీళ్ళకే వచ్చింది. మీరు త్వరగా కూర్చొని డిపిఆర్ తయారు చేస్తే ఆ రెండు వందల ఇరవై కోట్లకి వచ్చే డిసెంబర్లోనే టెండర్లు పిలిపించి ఈ వేసవి కాలంలోనే మిగిలిన ప్రాంతాలన్నిటికీ మంచినీటి సమస్య లేకుండా, గతంలో వారానికి ఒకసారి వచ్చేది, మూడు రోజులకు ఒకసారి వచ్చేది, రోజు ఇడిచి రోజు వచ్చేది, ఇప్పుడు రోజు వస్తున్నాయి కదా. అందుకని రిటైనింగ్ వాల్స్ పూర్తయ్యే లోపల మన టౌన్ లో కూడా పాలాపల్లి కానీ లేకపోతే గోడప.